గురు శిష్య అన్యోన్య దర్శనం ఎనిమిది. తుమ్మెద కీటకములగని నెమ్మన ముప్పొంగ తెచ్చి నించుకనుకరంధ్రమ్మును చేసియు బిడ్డల జొమ్మని నా రవము చేసి చేసేనా లేదా, పిల్లల నిట్లు పోషించే గాదా. రమ్ము నాయాజ్ఞలో సమ్మతంబుగానుంటే, రమ్ము నాయాజ్ఞలో సమ్మతంబుగానుంటే సుమ్మి బోధను దీసు కొమ్మే దృఢముగా చేతు. నమ్మికతో జనకులకు చేరిన నరమరలు లేకుండా శ్రీసుక సమ్మతంబై తనకు తానే చాలు చాలని టట్టు బోధ చేసేనా లేదా, పిల్లల నెట్లు పోషించేగాదా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం గురు శిష్య అన్యోన్య దర్శనమునందు ఎనిమిదవ మిత్ర కందార్థం. శిష్యుడు గురుదేవుని ప్రార్థించాడు, గురుదేవా, నా మీద కనికరం చూపి నన్ను పవిత్రునిగా చేయవలసిన బాధ్యత మీదయ్యా. ఈ జనన మరణ ప్రవాహాన్ని అణచేటువంటి ఈ ఘనమైనటువంటి బోధ నాకు అతికేటట్లు తెలియచేయండి మహనీయ. తల్లి పిల్లలు అడగకున్నప్పటికీ కూడా వారి ఆకలిని ఎరిగి వారి క్షుద్బాధ తీర్చినట్లుగా నేను పొరపాటున మిమ్ములను బోధించమని అడగపోయినప్పటికీ కూడా, అడగక ఉన్నప్పటికీ కూడా మీరే నా మీద దయచూపి నాకు పరిపూర్ణ బోధ ఆశాంతము ఎరుగజేయండి అని వేడిన పిమ్మట గురుదేవులు అంటూ ఉన్నారు, నాయనా శిష్యా, తుమ్మెద కీటకములగని నెమ్మనము పొంగ తెచ్చి నించుక నొక రంధ్రంబును చేసియూ, నెమ్మనము పొంగ తెచ్చి నించుకు నొక రంధ్రమ్మును చేసియు. ఇక్కడ భ్రమర కీటక న్యాయాన్ని గూర్చి నిజానంద స్వాములు వారు తెలియజేస్తూ ఉన్నారు. ఏంటంటే తుమ్మెద అది కీటకాన్ని అంటే ఒక పురుగుని తెస్తుంది. అయితే అన్ని పురుగులు భ్రమరాలు కాలేవు. నరులందరూ కూడా పరిపూర్ణ బోధను గ్రహించలేరు. సుజనులైనటువంటి వారు, ఆసక్తి కలిగినటువంటి వారు మాత్రమే అలా ఎన్నిక చేసుకుంటుంది ఆ తుమ్మెద ఆ పురుగును లేక కీటకాన్ని. అది గని నెమ్మన ముప్పొంగ తెచ్చి, అలాంటిది ఎందుకని తనలాగా భ్రమరమయ్యేటువంటి లక్షణాలు ఉన్న కీటకాన్ని ఎంపిక చేసుకుంటుంది. అలా ఎంపిక చేసుకోగలిగినప్పుడే ఈ గురు శిష్య న్యాయం కానీ భ్రమర కీటక న్యాయం కానీ సరిపడుతుంది, లేకపోతే సరిపడదు. అలా ఉప్పొంగుతూ తెస్తుంది దాన్ని. నించుకు నొక రంధ్రమును చేసియో, ఆ తెచ్చినటువంటి కీటకం ఏదైతే ఉన్నదో దానిని గోడలుంటాయి, గోడలకు కానీ లేకపోతే వృక్షపు బెరడులకు కానీ ముందుగా ఒక రంధ్రాన్ని చేస్తుంది. చేసి ఆ కీటకాన్ని ఆ రంధ్రంలో ఉంచుతుంది. ఉంచి అలానే ఉంటుందా? ఉండదు. దాని మీద మన్ను తెచ్చి కప్పెడుతుంది. అంత జాగరూకతతో కప్పెడుతుంది. ఎందుకని? ఆ కీటకానికి ఏదైనా ప్రమాదం పొంచి ఉంటుందేమో అనేటువంటి భావనతో. ఇక్కడ గురుదేవులు కూడా ఇతరమైనటువంటి భ్రాంతుల వైపు మనల్ని పోకుండా సంరక్షిస్తూ ఉంటారు. అలా ఉంటూ ఏం చేస్తుందంటే అది రంధ్రమును చేసియు బిడ్డల జుమ్మని నారవము చేసి చేసేనా లేదా పిల్లల నిట్లు పోషించే గాదా నాయనా శిష్య. అలా చేసి ఆ తుమ్మెద ఆరవం శబ్దం చేస్తుంది. ఆ ఝుంకార నాదాన్ని జుమ్ అంటూ ఆ ఏదైతే కప్పబడినటువంటి కీటకం ఏదైతే ఉన్నదో దాని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది ఆ తుమ్మెద. తద్విధానంగానే నిజగురు మహాత్ములైనటువంటి మహనీయులు నిరంతరము శిష్యుని కంటికి రెప్పలా కాపాడుతూ బోధను అనుగ్రహిస్తూ ఉంటారు. అలా తెలియచేసినప్పుడే తనలాంటి వారవుతారు ఆ శిష్యులు, లేకపోతే కారు. నిరంతర బోధలతో చెప్పినదే మరలా పునరుక్తి అనేటువంటి భావన లేకుండా, ఎందుకని మదికి అతకాలది. అలా అతికేటట్లుగా భ్రమరకీటక న్యాయం చొప్పున చేస్తారు గురువులు. అందుకే చేసి జుమ్మని నారవము చేసి చేసేనా లేదా, ఏం చేసి ఏమైందది? అది కూడా మరలా భ్రమరమైంది, మరలా తుమ్మెదయింది అది. అలా పిల్లలను ఈ విధంగా పోషిస్తుంది ఆ తుమ్మెద. తద్విధానంగానే గురువులు శిష్యులను తనలాంటి వారిని చేస్తారు. రమ్ము నాయాజ్ఞలో సమ్మతంబుగా నుంటే సుమ్మి బోధను తీసు కుమ్మి దృఢముగా చేతు. అయితే ఇక్కడ మన లక్షణం కూడా ఉండాలి. గురువు ఆజ్ఞ ఏనాడు మీరకూడదు. గురువు ఆనతిని అవదలదాల్చుకుని ఉండాలి. సమ్మతముతో ఉన్నట్లయితే ఆ కీటకం తుమ్మి తీసుకొచ్చి అక్కడ పెట్టింది, అది ఆ మన్ను తెచ్చేదానికి వెళ్ళే వెళ్ళే సమయానికి ఇది వేరే వారి బారిన పడటమో లేకపోతే జారి పడటమో జరిగితే అది తుమ్మిదలా అవుతుంది? కాదు. ఆ ఆజ్ఞలో ఉండాలి, గురువు ఆజ్ఞలో ఉండాలి. సమ్మతముగానుంటే సుమ్మి బోధను తీసుకొమ్మి దృఢముగా చేతు. అలా ఉంటేనే బోధాధికారి అవుతారు. అలా వినగలిగేటువంటి ఓర్పు నేర్పు ఉన్నప్పుడు మాత్రమే. గురువు చెప్తూ ఉంటే మన దారుల్లో మనం ఉంటే ఎలా కుదురుతుంది? కుదరదు. ఎలా అంటే చెప్తున్నారు మహనీయుల గురించి చెప్తున్నారు ఇక్కడ నిజానంద స్వాములు. నమ్మికతో జనకులను చేరిన నరమరలు లేకుండా శ్రీ సుఖ సమ్మతంబై తనకు తానే చాలు చాలనేటట్టు బోధ చేసేనా లేదా? ఎలా చేరారు? జనక మహారాజు మిథిలాధీశుడైనటువంటి జనక రాజర్షి ఆస్థానానికి చేరాడు వేదవ్యాసుని కుమారుడైనటువంటి శుకయోగీంద్రుడు. వారి తండ్రి గారి ఆనతి ప్రకారమే వెళ్ళాడు. వేదవ్యాసుడు అత్యంతమైనటువంటి జ్ఞానపరుడు, వేదములను వ్యాసీకరించినటువంటి మహనీయులు, భారత భాగవతాన్ని అందించినటువంటి వేదవ్యాసుడు పూర్ణబోధ కొరకై సుఖయోగీంద్రుని జనక మహారాజు వద్దకు పంపాడు. అక్కడ నమ్మికతో చేరాడు శుకయోగీంద్రుడు. అరమరలు లేకుండా ఇదే జరిగినది జనకునికి శుకునికి మధ్య. సంశయరహితమే భ్రాంతిరహితం అనేటువంటిది అక్కడ సూత్రం.
శుకుని ఆవహించి ఉన్నటువంటి సంశయము ఏదైతే ఉన్నదో నేను అనే సంశయం, ఆ అహమనేటువంటి సంశయ రహితాన్ని చేశాడు జనక యోగీంద్రుడు, జనక రాజయోగీంద్రుడు. ఎందువల్ల తను ఏదైతే తెలుసుకోవాలని వెళ్ళాడో, ఎలా వెళ్ళాడు? ఒక యోగీంద్రులాగా, వేదవ్యాసుని కుమారునిలాగా వెళ్ళలేదు అక్కడికి, ఒక శిష్యుని వలె వెళ్ళాడు. అలా ఉండగలిగినటువంటి వారైతే చాలామంది తన యొక్క వైభవాన్ని, తన గొప్పతనాన్ని ప్రకటించుకుంటూ ఉంటారు గురువుల దగ్గర, శిష్యులుగా ఉండి కూడా. కానీ అది అది సరైనటువంటి పద్ధతి కాదు. గురువు ఎప్పుడు కూడా అసామాన్యుడు, సార్వభౌముడు. అలాంటి సుఖయోగీంద్రులు ఆ జనకుని బోధకు సమ్మతించారు, అందుకున్నారు. తనకు తానే చాలు చాలనే, ఇంకా చాలు గురుదేవా అనేటట్లుగా బోధ తెలియజేశాడు. అలా నీకు తెలియజేస్తాను శిష్య. అలా ఉన్నట్లయితే భ్రమరకేటక న్యాయం చొప్పున జనకర్షి, జనక రాజర్షి ఏ విధముగా శుకుని సంశయరహితం చేశాడో తద్విధానంగా తెలియచేస్తాను అని అభయప్రదానం చేస్తూ ఉన్నారు. తరువాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.